ఏపీలోకి ఆ నియోజకవర్గంలో ఎవరు గెలిచినా సరే రాజకీయంగా రాష్ట్ర స్థాయి నేతగా వెలిగిపోతుంటారు. ఉమ్మడి రాష్ట్రం నుంచి మొదలు పెడితే నేటి దాకా అదే సంప్రదాయం కంటిన్యూ అవుతుంది. అలాంటి చోట ఇప్పుడు అసలైన రాజకీయం మొదలైందట. నిత్యం ఏదో ఒక రచ్చతో మంట రాజేస్తుందట. ఇంతకీ ఆ నియోజకవర్గం ఏది, ఆ కథేంటి?
వైసీపీ కంచుకోటలో టీడీపీ స్వీప్. 5 ఏళ్లు ఫ్యాన్ హవా, ఇప్పుడు సైకిల్ జోరు. మినిస్టర్ వర్సెస్ ఎమ్మెల్సీ, మళ్లీ వేడెక్కిన సింహపురి రాజకీయం. ఇంట్రెస్టింగ్ పాలిటిక్స్ కు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉంటుంది నెల్లూరు జిల్లా. మరీ ముఖ్యంగా నెల్లూరు సిటీలో రాజకీయం మరీ డిఫరెంట్. ఇక్కడి పొలిటికల్ డెవలప్మెంట్స్ వార్తల్లో లేని రోజంటూ ఉండదు. అప్పట్లో దివంగత నేత ఆనం వివేకానందరెడ్డి, ఆ తర్వాత అనిల్ కుమార్ యాదవ్, ఇప్పుడు మంత్రి పొంగూరు నారాయణ. ఇలా ఎవరు ప్రాతినిధ్యం వహించినా ఇక్కడ నేతలు రాష్ట్ర స్థాయిలో
లాండ్రీ బిజినెస్ చేస్తూ నెలకి 1,00,000 వరకు సంపాదించాలి అనుకుంటున్నారా? అది ఎలాగో తెలుసుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
గుర్తింపు దక్కించుకోవడం విశేషం. గత 5 ఏళ్లు వైసీపీ హయాంలో మొదటి 2.5 ఏళ్లు మంత్రిగా పనిచేసిన అనిల్ పార్టీకే కాదు జిల్లా రాజకీయాలకు అన్నీ తానై ముందు నిలిచారు. కానీ అనూహ్యంగా మొన్నటి ఎన్నికల్లో ఆయనకు స్థానచలనం కావడంతో ఇక్కడి రాజకీయం మరో టర్న్ తీసుకుంది. సిట్టింగ్గా ఉన్న అనిల్ను ఎంపీగా పోటీ చేయించి ఇక్కడ ఖలీల్ అహ్మద్ను బరిలో దింపింది వైసీపీ. కారణమేదైనా ఇక్కడ కూటమి అభ్యర్థిగా పోటీ చేసిన పొంగూరు నారాయణ భారీ మెజార్టీతో విజయం సాధించారు. దీంతో షాక్ తిన్న వైసీపీ మళ్లీ అనిల్కు ఇన్ఛార్జిగా అవకాశం ఇస్తుందని అంతా భావించారు. కానీ అనూహ్యంగా తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి నెల్లూరు సిటీ బాధ్యతలు అప్పగించింది. దీంతో అక్కడ రాజకీయం మంత్రి వర్సెస్ ఎమ్మెల్సీ అన్నట్టుగా మారిపోయింది. 2 ఏళ్ల క్రితం జరిగిన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయం సాధించిన పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అదే సమయంలో నెల్లూరు రెడ్ క్రాస్ సొసైటీ చైర్మన్ గాను ఎన్నికయ్యారు. సేవే పరమావధిగా నడిచే ఈ రెడ్ క్రాస్ సొసైటీ చైర్మన్ పదవి చుట్టే ఇప్పుడు పొలిటికల్ రచ్చ నడుస్తోంది. రాజకీయ పార్టీకి చెందిన వారు సేవా సంస్థలకు సంబంధించిన కీలక పదవుల్లో ఎలా కొనసాగుతారంటూ చంద్రశేఖర్ రెడ్డి సహా పలువురు సభ్యులకు అధికారులు నోటీసులివ్వడం చర్చనీయాంశమవుతోంది. ఈ అంశాన్ని సీరియస్గా తీసుకున్న ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మీడియా ముఖంగా రెడ్ క్రాస్ సొసైటీ చైర్మన్ పదవికి రాజీనామా ప్రకటించారు. అయితే ఇదంతా మంత్రి నారాయణ కుట్రంటూ తీవ్ర ఆరోపణలు గుప్పించడం పొలిటికల్గా సెగలు పుట్టిస్తోంది. ఎమ్మెల్సీకి అధికారులు నోటీసులు ఇవ్వడం వెనుక రాజకీయ కోణం ఉందా లేదా అన్నది పక్కన పెడితే పర్వతరెడ్డి చేసిన ఆరోపణలే ఇప్పుడు పొలిటికల్గా దుమారం రేపుతున్నాయి. మంత్రి నారాయణకు మద్దతుగా లోకల్ టీడీపీ నేతలు కూడా తీవ్రస్థాయిలో ధ్వజమెత్తడం వ్యవహారాన్ని మరింత హీటెక్కిస్తోంది.
అధికారులు చేపట్టే సర్వసాధారణ ప్రక్రియను కూడా రాజకీయ వివాదంగా మార్చాలని వైసీపీ నేతలు చూస్తున్నారంటూ విమర్శిస్తున్నారు టీడీపీ నేతలు. మంత్రి నారాయణపై ఆరోపణలు చేసి పొలిటికల్ మైలేజ్ తెచ్చుకోవాలని పర్వతరెడ్డి భావిస్తున్నారంటూ ప్రత్యారోపణలు చేస్తున్నారు. నిజానికి 2024 సార్వత్రిక ఎన్నికల్లో మంత్రి నారాయణ, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ప్రత్యర్థులు కాదు. కానీ ప్రస్తుత పరిణామాలు చూస్తుంటే వీరిద్దరే ప్రత్యర్థులు అన్నట్లుగా రాజకీయం నడుస్తోంది. భవిష్యత్ ఎన్నికల్లో ఫేస్ టు ఫేస్ వారుకు నాంది పడుతున్నట్లు కనిపిస్తోంది. సింహపురి రాజకీయాల్లో ఇంకెన్ని చిత్రాలు జరుగుతాయో చూడాలి మరి.